ఆకాష్ ఛాంబర్లో నుంచి బయటకు వచ్చి భూమి తన వర్క్ ప్లేస్ దగ్గరికి వెళ్తుంది. పక్కనే వర్క్ చేసుకుంటున్న రాధ భూమిని చూసి, భూమి ఈ ఎల్లో కలర్ శారీ నీకు చాలా బాగుంది అంటుంది. భూమి నీకు విషయం చెప్పనా, ఆ ప్రియా ఉంది చూడు, అది మన బాస్ వచ్చినప్పటి నుంచి తెగ ట్రై చేస్తుందే. ఎప్పుడూ లేనిది ఈ మధ్యకాలంలో చీరలు కూడా కడుతుంది. ఎంత సెక్సీగా తయారవుతుందో చూడు. మొన్న నేను సార్ సంతకాలకి వెళ్తుంటే నేనే వెళ్తాను రాదా అని నా ఫైల్స్ కూడా అదే తీసుకొని వెళ్ళి మరీ సంతకాలు పెట్టిస్తుంది. ఇంతలో ప్రియా వాళ్ళ దగ్గరికి రానే వచ్చింది. రాధా, సార్ సంతకాలు పెట్టాల్సిన ఫైల్స్ ఏమైనా ఉన్నాయా అని అడుగుతుంది. ఆ ఉన్నాయి ప్రియా అంటూ 2 ఫైల్స్ ఇస్తుంది రాధ. అక్కడి నుంచి ప్రియా తిప్పుకుంటూ ఏదో ఫ్యాషన్ షోలో నడిచినట్టు నడుచుకుంటూ ఆకాష్ రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అయ్యో భూమి, ఒక అర్జెంట్ ఫైల్ ఉంది, అది సార్ సంతకం తీసుకొని మెయిల్ పెట్టాలే, మర్చిపోయాను అంటూ రాధ అక్కడి నుంచి గబగబా ఫైల్స్ తీసుకొని బయలుదేరుతుంది. ప్రియా ఛాంబర్లో ఉంది అని రాధ డోర్ బయటే నుంచొని ఉంటుంది. ఆకాష్ ఛాంబర్లోకి వెళ్ళిన ప్రియా, సార్ సంతకాలు పెట్టాల్సిన ఫైల్స్ అని ఆకాష్ ఎదురుగా కొన్ని ఫైల్స్ పెడుతుంది. ఆకాష్ చాలా క్యాజువల్గా ఆ ఫైల్స్ తీసుకొని అన్నిటి మీద సంతకాలు పెడుతూ ఉంటాడు. ప్రియా ఆకాష్ వైపు ఓరగా చూస్తూ, సార్ నాకు మా ఇంట్లో మ్యాచెస్ చూస్తున్నారు సార్ అంటుంది. అవునా, సరే మరి అన్నీ ఆలోచించుకున్నావా అన్నాడు ఆకాష్. గురుడు లైన్లోకి వచ్చినట్లు ఉన్నాడు అని ప్రియా ఇలా అంటుంది. అదే సార్ ఆలోచిస్తున్నాను, అబ్రాడ్ మ్యాచెస్ వస్తున్నాయి అని వయ్యారంగా చెబుతుంది ప్రియా. సరే మరి మీ పేరెంట్స్కి ఇక్కడ సంగతి చెప్పావా అని అడిగాడు ఆకాష్. ఇక ప్రియా ఆనందానికైతే అవధులే ఉండవు. అదే సార్ చెప్పాలనుకుంటున్నాను మిమ్మల్ని అడిగి అంటుంది ప్రియా. ఆకాష్ కొంచెం తల పైకెత్తి ప్రియా వైపు చూస్తూ, అవునా, సరే మరి అబ్రాడ్ మ్యాచెస్ అంటున్నావు కదా, ఇంకా లోకల్లో అయితే నువ్వు ఉండవని అర్థమవుతుంది. సరే మరి నీ పెళ్లి ఖర్చులతో పాటు అగ్రిమెంట్ ప్రకారం 15 లక్షలు కూడా మీ పేరెంట్స్ని అమౌంట్ రెడీ చేసుకోమని చెప్పు. ఎందుకంటే నువ్వు రిజైన్ చేసిన తర్వాత నాకు ఆ 15 లక్షలు యాజ్ పర్ అగ్రిమెంటు నువ్విక్కడ పే చేయాల్సి ఉంటుంది అని అంటాడు. ఎప్పుడైతే ఆకాష్ ఆ మాట అన్నాడో ప్రియా ఫేస్ ఒక్కసారిగా వాడిపోతుంది. ప్రియా ఇంకా ఏదో ఎక్స్పెక్ట్ చేస్తుంది ఆకాష్ దగ్గర నుంచి. ఆకాష్ మాత్రం యాజ్ పర్ అగ్రిమెంట్ నువ్వు రిజైన్ చేస్తే కంపెనీకి 15 lakhs కట్టాలి అనేసరికి ప్రియా ముఖం వేలాడి తీసుకొని ఉంటుంది. తన ఉద్దేశం అర్థమైనా సరే ఆకాష్ తెలివిగా ఈ విధంగా ప్రియాకి సమాధానం చెబుతాడు.
ఇదంతా బయట ఉన్న రాధ వింటూ దీనికి తిక్క బాగా తీరింది అని ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక చేసేదేమీ లేక ప్రియా బయటికి వెళ్ళిపోతే రాధ లోపలికి వస్తూ ఎక్స్క్యూజ్ మీ సార్ అంటుంది. ఎస్ కమిన్ అని ఆకాష్ అనడంతో రాధ లోపలికి వచ్చి ఫైల్స్ మీద సంతకాలు తీసుకొని వెళ్ళిపోతుంది. ఎప్పుడెప్పుడు ఈ విషయం భూమికి చెబుదామా అని రాధ పరుగులాంటి నడకతో భూమి దగ్గరికి వెళ్తుంది. భూమి, నీకు విషయం తెలుసా? ఈ ప్రియాకి బాగా తిక్క కుదిరిందే. అది ఏదో ఎక్స్పెక్ట్ చేసి సార్కి వయ్యారంగా నడుము తిప్పుకుంటూ మా ఇంట్లో నాకు మ్యాచెస్ చూస్తున్నారు సార్, మీ ఉద్దేశం ఏంటి అన్నట్టు అడిగింది. మన బాస్ ఉన్నాడే గురుడు భలే గట్టోడే భూమి, ఏం సమాధానం చెప్పాడో తెలుసా అంటే భూమి ఒక్కసారిగా కళ్ళు పైకెత్తి చూసి అయినా నాకు ఇదంతా అనవసరం అన్నట్టు తలదించుకుంటుంది. అబ్బా, నువ్వు ప్రతి దానికి అలా చూడకే బాబు, ఇప్పుడు ఏమైంది? ఈ మాత్రం గాసిప్స్ లేకుండా ఆఫీసులు ఉంటాయా ఏంటి? మన సారేమన్నారంటే యాజ్ పర్ అగ్రిమెంట్ నువ్వు రిజైన్ చేస్తే గనక 15 lakhs కట్టాలి అన్నాడు. దెబ్బకి ఈ ప్రియాకి ఫ్యూజులు అయితే ఎగిరిపోయినాయి అనుకో అని పక్కా పక్కా నవ్వుతుంది. భూమికి కూడా ఒక్కసారిగా నవ్వొచ్చేస్తుంది, కానీ కంట్రోల్ చేసుకుంటుంది. ఇదంతా కెమెరాలో నుంచి చూస్తూ ఆకాష్ కూడా లైట్గా స్మైల్ ఇస్తాడు.